సకల శుభాలు ప్రసాదించే షోడశి జయంతిని ఈ సంవత్సరం ఫిబ్రవరి 1న అంటే ఆదివారం నాడు మనకు రానుంది. ఉదయ తిథి ప్రకారం ఆ రోజే దాన్ని జరుపుకోవడం అయితే జరుగుతుంది. ఈ లలిత జయంతి అని కూడా షోడశి జయంతిని పిలవడం అయితే జరుగుతుంది. అయితే మాఘ పౌర్ణమి వేళ శ్రీదేవి షోడశి పుట్టినరోజును జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు శ్రీ యంత్ర పూజలు, శ్రీ విద్యా సాధనలు చేసి ఆధ్యాత్మిక ఎదుగుదల, అంతర్గత సామరస్యం, లలిత అమ్మవారి దివ్య ఆశీర్వాదాలు కోరుకోవడం జరుగుతుంది. హిందూ పంచాంగం ప్రకారం మాఘ పౌర్ణమి తిథి ఫిబ్రవరి 1వ తేదీ తెల్లవారుజామున 5:52 ప్రారంభమై మాఘ పౌర్ణమి వేళ శ్రీదేవి షోడశి పుట్టినరోజును జరుపుకుంటారు. అయితే మాఘ పౌర్ణమి వేళ ప్రారంభమై 2వ తేదీ వేకువజామున 3:38 గంటలకైతే ముగుస్తుంది. 10 మహావిద్యలలో మూడవ మహావిద్యగా షోడశీదేవిని శ్రీకుల సంప్రదాయంలో పూజిస్తారు. ఆమెను మహా త్రిపుర సుందరి, లలితాదేవి, రాజరాజేశ్వరి, బాల పంచదశి వంటి అనేక పేర్లతోనూ కొలుస్తారు. మహా త్రిపుర సుందరి అమ్మవారిని శ్రీ యంత్రం రూపంలో పూజిస్తారనమాట. శ్రీ యంత్రం రూపంలో అమ్మవారిని పూజిస్తారు. షోడశి సాధన ఐహిక సుఖాలు అంతే భుక్తి, మోక్షం అంతే ముక్తి, ఈ రెండింటిని ప్రసాదిస్తుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం అమ్మవారు 16 దివ్యకళలను పరిపాలించే పరాశక్తి. షోడశిదేవి ఆరాధన భౌతిక ఆధ్యాత్మిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. షోడశి జయంతి ప్రాముఖ్యత అనేక తాంత్రిక ఆధ్యాత్మిక గ్రంథాల్లో పొందుపరిచారంట. షోడశిదేవి పంచవక్త్ర అంటే 5 ముఖాలతో వర్ణిస్తారన్నమాట. అమ్మవారిని 5 ముఖాలతో వర్ణిస్తారు. వీటిలో శివుడు 5 రూపాయలైన తత్పురుష, సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశానలను సూచిస్తాయి. అవి విశ్వ సమతుల్యత, చైతన్యానికి ప్రతీకలు. అమ్మవారు సూక్ష్మ, స్థూల, పర, తురియ అనే 4 రూపాల్లో పూజలు అందుకుంటుందంటండి. భక్తులను భౌతిక స్పృహ నుండి ఆధ్యాత్మిక జాగృతికి నడిపిస్తుంది. షోడశీదేవిని పూజించడం వల్ల కుటుంబంలో సామరస్యం, ఇంద్రియ నిగ్రహం, బలం, ఆధ్యాత్మిక స్పష్టత లభిస్తాయని భక్తులు కూడా విశ్వసిస్తారు. ఈ షోడశి జయంతి నాడు భక్తులు తెల్లవారుజామున నిద్రలేచి శుచిగా స్నానం చేసి శ్రీ యంత్ర పూజ చేస్తారు. లలితా సహస్రనామం పఠించడం, శ్రీ విద్యాదానం చేయడం, పూలు, ధూపం, దీపాలతో దేవికి నైవేద్యాలు సమర్పించడం శుభప్రదంగా ఈ రోజున భావిస్తారు. ఇంకా ఉపవాసం ఉండి మంత్రజపం చేస్తూ దైవిక ఆశీర్వాదాలు పొందుతారు. షోడశీదేవికి శరణాగతి చెందిన భక్తులు సాధకుడు దైవం మధ్య భేదం లేని స్థితిని పొందుతారని భావిస్తారు. భక్తులు సాధకుడు దైవం మధ్య భేదం లేదని భావిస్తారనమాట. ఆమె షోడశ రుద్రుని సజీవ శక్తిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ షోడశి జయంతిని చాలామంది లలితాదేవి పరంగా కాబట్టి చాలామంది పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇది మీరు కూడా పాటించండి, సకల శుభాలు పొందండి. దీన్ని మాత్రం ఎవరు మిస్ కాకండి, వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నించండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి చేరుతుంది కాబట్టి ఆ విధంగా కొంచెం సపోర్ట్ చేయండి, అలా కామెంట్ చేయండి. ఇంకా నేనేమేమి తప్పుగా చెప్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.